మా నాన్న నన్ను నాకు గుర్తు ఎరిగి 2 సార్లు కొట్టాడు. రెండే రెండు సార్లు కొట్టాడు. 2 సార్లు అంతకంటే కొట్టడు. ఆయన సహజంగా కొట్టేవాడు కాదు. ఆయన కొట్టక్కర్లా, రే అన్నాడంటే చాలు ఈడ మాకు పడేది. అంత మరలా అంత కఠినాత్ముడు కాదు, అంత కొట్టేవాడు కాదు. కానీ ఆ కళ్ళ బెదురు అలా చిన్నప్పటి నుంచి అనమాట. రెండే రెండు సార్లు, 2 సార్లు కూడా చదువు విషయంలోనే కొట్టాడు. స్కూల్కి వెళ్ళలేదని చిన్నప్పుడు ఒక్కసారి పిర్ర మీద వేస్తే 5 ఏళ్ళు అనమాట. అది ఒక్కటి బాగా గుర్తు, ఎప్పుడో చిన్నప్పుడు. ఆ తర్వాత కూడా స్కూల్ విషయంలోనే ఒకే ఒక్క దెబ్బ ఒక్కసారి వచ్చి నన్ను కొట్టాడనమాట. ప్రైవేట్కి ఎందుకు వెళ్ళలేదురా అన్నాడు. ఎందుకు వెళ్ళలేదురా అంటే మా మాష్ గారు మెట్లు దిగుతుంటే కాలు ఇరిగిందని చెప్పా. కాలు ఇరిగింది, కట్టుకట్టుకొని ఇంట్లో పడుకొని ఉండాడు, అందుకని వెళ్ళలేదని చెప్పా. అప్పుడు 8th class ఏమో చదువుతున్నాను, 7th 8th చదువుతున్నా. అవునా, ఒరే ఒరే వెళ్ళి పలకరించాలరా అన్నాడు. అక్కర్లేదులే బాగా, ఈయన వెళ్ళి పలకరిస్తాడు, అక్కర్లేదు బాగానే ఉందిలే, నువ్వు వెళ్ళి ఏం పలకరించక్కర్లేదు, నేను రేపు పొద్దున్నే వెళ్తాను, తగ్గిపోయిందిలే అన్న. సరేరా సరే ఎల్లు, రేపు నుంచి ఎల్లు గట్టిగా అన్నాడు. సరే అన్న. నేను ఆటలాడుకుంటా ఉన్నా. ఈయన బజార్ వెళ్ళి రైల్వే స్టేషన్కి వెళ్తే మా మాస్టర్ గారు నా కర్మ కొద్దీ ఆయన ఎదురు వస్తున్నాడు. ఈయనకి ఏం మాస్టర్ గారు మీ కాలు ఎట్టుందని అడిగాడంట. నా కాలుకి ఏమైందని, నా కాలుకి బాగానే ఉంది. అదేందండి మా ఓడు నువ్వు పడ్డావని మెట్ల మీద నుంచి చెప్పాడు, ఇంటి దగ్గర ఉన్నాడు వాడు, ఆడుకుంటున్నాడు ప్రైవేట్కి రాకుండా, ఏందిరా వెళ్ళలేదంటే మా మాస్టర్ గారికి కాలు ఇరిగిందని చెప్పాడంటే, ఇక ఆయన ఏదో 2-3 కలిపి చెప్పాడు నా మీద, వాడు అసలు సరిగా చదవట్లేదు ఈ మధ్య, కొంచెం జాగ్రత్తగా ఉండు వాడి విషయంలోనని. ఇక ఆయనకి నషాలానికి ఎక్కింది. బజార్కి వెళ్ళటం కూడా ఆగి వెనక్కి తిరిగి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికే నేను మంచిగా ఆటలాడుకొని నేను మా ఓడు దుమ్ము దుమ్ము అయ్యి హ్యాపీగా ఉన్నాం. ఈయన వస్తున్నాడు అని చెప్పి, అబ్బో ఈయన వస్తున్నాడు ఆయన మన ఇండియన్ వస్తున్నాడు అని చెప్పి గబగబా వెళ్ళి అట్లా మంచం మీద కూర్చొని ఉండాం. మా అమ్మ పక్కనే ఉంది. వచ్చాడు, గుడ్డలిప్ప తీశాడు. ఏంది అప్పుడే వచ్చాడని డౌట్గానే ఉంది. ఏందిరా మీ మాస్టర్ గారి సంగతి ఏందన్నాడు. అదే చెబితేనే కాలిరిగి అనే మాట పూర్తి కూడా కాలేదు, ఇట్టా పట్టుకొని అట్టా వంచి నడీపు మీదండి ఒక్కటే ఒక దెబ్బ, అరికాలు నరం దగ్గర నుంచి నడినెత్తి నరం దాకా షాక్ కొట్టింది ఒక్కసారి. ఒకసారి మని కదిలిపోయి అట్లా అంత కోపం వచ్చింది ఆయనకి. అంటే అబద్ధం చెప్పాడు వీడు అనేటటువంటి కోపం అన్నమాట ఆయనకి. వీడు అబద్ధం చెప్పకూడదు, అది చదువు విషయంలో చెప్పాడు, అంత కోపం ఆయనకి. ఇక మా అమ్మలేసిందండి మా నాన్న మీద ఆ రోజు పెద్ద గొడవ. నా కొడుకుని చంపేస్తావా, ఎంత దెబ్బ కొట్టావు అంత దెబ్బ కొట్టావని ఏమలేసింది. సరే వీళ్ళిద్దరికి గొడవ ఎట్టో సద్దుమణిగింది.
ఒక గంట అయిన తర్వాత మా నాన్న నన్ను దగ్గరికి తీసుకొని నన్ను వాటేసుకొని, మా దెబ్బ తగిలిందా? తండ్రితో మనకు ఉండేటటువంటి ఆ రిలేషన్షిప్ చాలా అద్భుతమండి. వాళ్ళు మన కొరకే, మన మంచి కొరకు మనల్ని ఆ విధంగా వాళ్ళు పెంచుతూ ఉంటారు. ఎప్పుడు ప్రతి సమయంలో మన తండ్రిని మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి, కృతజ్ఞతలు చెబుతూనే ఉండాలి. వారు లేకపోతే మనం లేము. స్తోత్రం చెబుదాం ఒకసారి, హల్లెలూయా. తండ్రులని తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. మనందరం కూడా ఇవన్నీ గుర్తు చేసుకోవాలండి. ఒకసారి మా తండ్రిని జ్ఞాపకం చేసుకుంటా, నాకు ఈ ఫుల్ పీట మీద ఉండే ఈ సమయాన్ని దేవుడు ఇచ్చాడు కాబట్టి, ఈ చెప్పే సమయం ఇచ్చాడు కాబట్టి ఏడుండి చెప్తున్నాను. కానీ మీ తండ్రులందరూ కూడా మీకు ఏదో ఒక రకంగా మీకు ఆ విధంగా కష్టపడిన వాళ్ళే, సహాయపడిన వాళ్ళే, పెంచి పోషించినటువంటి వాళ్ళే. వాళ్ళు చిన్నప్పుడు మిమ్మల్ని పెంచకపోతే, నాన్న నడు నానా అని వాళ్ళు చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపించకపోతే ఒక తండ్రి మీరు ఈ స్థితికి వచ్చేవాళ్ళు కాదండి. రోజుల్లో చాలామంది దౌర్భాగ్యులు తండ్రులని దూషించటం, తండ్రులకి వ్యతిరేకంగా మాట్లాడటం. ఏందయ్యా నీ మాట నేను వినేది, నాకు బలం వచ్చింది, నేను మంచి యాంగిల్లో ఉన్నాను, వయసులో నీ మాట వినేదేంది నేను అని చెప్పి తండ్రులను దూషించే కొడుకులు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఉంటున్నారో బైబిల్ చెప్తుందండి. ఒకానొక సమయంలో వారి జీవితం కారు చీకట్లో కలిసిపోద్దంట. తండ్రిని ఎవరైతే దూషిస్తారో, తల్లిని ఎవరైతే దూషిస్తారో దీపం కారు చీకట్లో కలిసిపోద్దంట. కాబట్టి వారు ఎటువంటి వారైనా సరేనండి, ఎటువంటి తండ్రులైనా ప్రేమించాల్సిందే. వాళ్ళు చేసినటువంటి మేలుకి మనం ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతూనే ఉండాలి. ఒకవేళ నీకు ఇష్టం లేని జరిగిస్తున్నారా, ఇష్టానుసారంగా జీవిస్తున్నారా మీ తండ్రులు, ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారా, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. నాయనా ఆ పరమ తండ్రికి చేయండి. అయ్యా పరమ తండ్రి, నువ్వు మాకిచ్చినటువంటి ఈ తండ్రి ఇష్టానుసారంగా జీవిస్తున్నాడయ్యా, తిరుగుతున్నాడు, నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా, ఈ తండ్రిని నువ్వు మార్చయ్యా, మాకు ఆశీర్వాదకరంగా ఉంచయ్యా అని తప్పకుండా మీ తల్లిదండ్రుల కొరకు మీరు చేసే ప్రార్థన దేవుడు వింటాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ మంచి మార్గంలో వెళుతున్నారనుకో మీ తండ్రులు, నిజంగా మీరు ధన్యులు. వారికి ఎప్పుడు కృతజ్ఞతలై ఉండండి. లేచి వారి పాద దర్శనం చేసుకుంటే నిజంగా గొప్ప భాగ్యమే ఈ భూమి మీద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తండ్రులు చాలా ప్రాముఖ్యం.